బాబు అందరూ రాదున్నా.
నువ్వు ఎందుకు అడ్డుకుంటావు? నీకు ఎవరు తెలుసని అడ్డుకుంటాడు? నీకు ఎవరు తెలుసని అడ్డుకుంటాడు?
వాళ్ళు వేరే ఊరైతే ఈ వచ్చి గొర్రెలు మేపుతున్నాడు, వాళ్ళవే వాళ్ళకి ఇప్పించినాడంట. అంతే కదా అమ్మ చెప్పే.
ఎనభై వేలు మాత్రం అప్పు మాత్రం ఏందే.
అప్పు సంబంధం ఐదు లక్షల సంబంధం లేదు.
ఐదు లక్షల సంబంధం లేదు.
అంటే ఎప్ప పూచి ఉన్నాడు సార్, గొర్రెలు ఉండాయిలేమ్మా అంతే. అది పూచి.
ఇక్కడ
బాండ్ వాళ్ళే రాయింది.
బాగానే వాళ్ళ పెరిగిందండి.
ఎప్పటిదన్నా కానీ ఆయనతో నీకు వ్యవహారం ఉందా? ఇంకా ఏదన్నా వేరే వాళ్ళకి అది తెచ్చిపెట్టి వేరే వాళ్ళ దగ్గర ఉంటే నీ తిప్పలను పడుకోవాల్సిందే వాళ్ళ వరకు. ఎందుకంటే మీకు సమస్య వచ్చిండే దాని నుంచి మొదలైంది కాబట్టి నేను అడుగుతాను. మరి ఐదు లక్షలు ఎందుకు వస్తుంది వాళ్ళ దగ్గర? నాకే వచ్చింది ఐదు లక్షలు. నీకు ఎట్లా తెలుస్తుంది?
అంతే కదా.
అది పట్టదా? ఎందుకు పట్టదన్నది? ఇదే నీకు విచిత్రంగా చెప్తా ఉన్నా, నిజంగా పది ఉన్నారండి. వేసి దాంట్లో వేయించి దీన్ని ముట్టుకోవద్దమ్మా, వాని పిల్లని పెట్టుకో. నీకేం కష్టం వచ్చినా నన్ను అడుగు. దీన్ని వాని కోసం పెట్టుకో, వాని భవిష్యత్తు కోసం పెట్టుకో. నేను ఇంకా మీ మామ ఏదన్నా వాళ్ళు ఉంటే కూడా చెప్పు నాకు.
ఇంతకు ముందు లేవాదేలు ఉంటాయి కదా, అదే ఉండి తీసుకునే
పాతదేమన్నా
డబ్బులు ఏమన్నా తీసుకొని వాళ్ళకి బాకీ ఉండి
ఆమె అయితే వడ్డీ వ్యాపారస్తులు తీసుకుంటా తీసుకుంటా.
అది వేరే, అది వేరే, అది వేరే. అది మామూలు సహజమే. తీసుకునేది మనకి ఇచ్చేసేది.
పోయింది ఆ మాట.
నేను ఎందుకు అడుగుతానంటే మీరు అనవసర విషయాలు
మీరు
అనవసర విషయాలు పోద్దండి. నేను అడుగుతా అనేది వీళ్ళు వాళ్ళ ముందర తల ఉంచుకునే పని పెట్టుకోవద్దు. నేను ఎందుకు అడుగుతా అండి, వాళ్ళు ఆడికి ఫ్రీగా ఉండి వాళ్ళకి లాస్ అయింది, వాళ్ళు మనుషులు పోగొట్టుకున్నారు. ఇంకా ఇంకా ఫర్దర్ లాస్ అయ్యేది వద్దు అని చెప్తాను నేను. అట్లేమన్నా కూడా చెప్పండి నాకు, నిజాయితీ చెప్పు.
ఆయన ఎందుకు అడుగుతున్నాడు నీకు అర్థమైంది?
ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు, ఏమన్నా ఉంటే.
నేను ఓపెన్గా సబ్జెక్ట్ చెప్తున్నా, ఈ మధ్య బయట ఉండే సబ్జెక్ట్
వస్తాను, నీకు కష్టం వచ్చింది కాబట్టి. మనం మనుషులం, ఇక్కడ పుట్టాం, ఈడే పెరిగినాం, ఈడే బతుకుతాం. మనకు వచ్చిండే కష్టానికి మనుషులు వచ్చినారని కదా అని మనము నిరంతరం మళ్ళీ దాన్నే పెట్టుకొని ఊర్లో విను విను నేను చెప్పేది పూర్తిగా వినాలా, నేను చెప్పేది పూర్తిగా ఎక్కించుకో తలకు.
మేమేం పెట్టుకోలేదు సార్. సార్ చెప్పినాక విను పూర్తి.
నువ్వు వాళ్ళకు మనకు మధ్యన ఘర్షణ వైపు వద్దు. చిన్నోళ్ళంతా పనులు చేసుకుని బతికేవాళ్ళు, ఎవరు భూస్వాములు లేరీడ. నిరంతరము రంపులు పెట్టుకుంటా అంటే గీక్కుంటా అంటే మనకు మంచిది కాదు. రోజు ఎవడు రాడు, రోజు ఎవడు రాడు, గుర్తుపెట్టుకో. ఏకాకిం చేస్తారు, అట్లొద్దు. నీకేదన్నా అక్కడ ఉంటే కూడా చెప్పు నాకు, అది కూడా కడిగేద్దాం. అది
అదే ఇంకెవరు అదే నవ్వే
రెండోది, మీరు కూడా గంగరాజన్న నేను ఇట్లా చెప్తానని ఏమనుకోవద్దు. ఈ విషయాన్ని మీరు ఎంత లైట్గా తీసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఆ పాప చిన్న పాప, జీవితం చూడలే, నాకంటే ఎక్కువ జీవితాలు, నాకంటే ఒడిదుడుకులు మీరు ఎవరు చూడలే, నువ్వు కూడా చూసిండవు, ఆయన చూసిండు. నా అనుభవంతో చెప్తాను. లేనిపోని రోషాలకు పోయి మనం కొన్ని చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో జరిగిండే దానికి లేనిపోని రంగులు పూసుకొని ముందుకు పోతారు, మంచిది కాదు, మంచి సంస్కారం కూడా కాదు. నేను చెప్తాను, లోతుగా ఆలోచన చేసి చెప్తాను. ఊర్లకు ఊర్లకు చుట్టుకుంటాయి. మనం బతికే వాళ్ళం పది మందికి మంచి జరిగేటట్టు జ బతకాలి. మనం చెడ్డ చేసేదానికి, ఇబ్బంది పెట్టేదానికి మనం ఉండకూడదు. మనకు చెడ్డ జరిగితే ఇంతమంది వచ్చినారు, నీకు కష్టం వస్తే వచ్చిండే, నీకు చెడ్డ జరిగిందా మంచి జరిగిందా నీ దేవునికి తెలుసు, నీ కొడుకు తెలుసు, నీకే తెలుసు. కానీ నీకు కష్టం వచ్చిందని ఇంతమంది వచ్చిండేది, నా వాడు అనుకుని వచ్చిండేది అందరు ఇక్కడ నాతో సహా.
అదే
ఈ అభిమానము ప్రేమ నిలుపుకోవాలంటే నువ్వు పెద్ద బుద్ధి పెట్టుకొని ఆలోచన చేసుకో.
నేనేం ఇంతవరకు ఊర్లో ఎవరికి ఇంత చెడ్డ చేసింది
విను, నువ్వు చెడ్డ చేసినావని చెప్పడంలా నేను, దీన్ని లేనిపోనివి మీరే చూడల్లా అని చెప్పి చెప్తాను ఆ పాప. ఇప్పుడు పోలీస్ కేసులు పెట్టినారమ్మా, పోలీస్ కేసులు పెట్టినారు, రేపు పొద్దున కేసు నడపాలా, నేను నడుపుతాను కూడా చెప్పినా మనం, నేనేం వెనక్కి పోను. కానీ మనం కేసు నడిపేటప్పుడు మన దగ్గర న్యాయం ఉండేటట్లు ఆలోచించు. మనము న్యాయం లేకుండా మనం ఎవరి మీద కోపం పెంచుకొని మనకు జరిగిన నష్టాన్ని ద్వేషం పెంచుకోవద్దు, అది దేవుడు ఒప్పుకోడు. అది ఆలోచన దూరం ఆలోచన చేస్తుంది. నేను చెప్పేది దేవునికి సమాధానం చెప్పుకోవాలి మనం అంతా. పైన ఉన్నాడు ఎవడో సమాధానం చెప్పుకోవాలి, నీ అంతరాత్మకు చెప్పుకోవాలా. మీరు ఇది ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోవాలి.
ఊర్లో ఇంతమంది మన కోసం వచ్చినప్పుడు వాళ్ళందరి కోసం మనం కూడా ఆలోచన చేయాలి. మన కోపానికో మనకు లేనిపోని దానికో మనం ఎగేసి ఇప్పుడు జరిగిండే పూర్వాపరాలు ఆలోచన చేసుకున్నా గంగరాజన్న నువ్వు ఆలోచన చేయి. ఫస్ట్ నాకు విశ్వనాథ్ రెడ్డి ఫోన్ చేసిన, నేనే గుర్తుపట్టలేదు. నవీన్ అంటే కూడా నాకు పేరు పేరు కూడా అడగలే. మనోళ్ళు వడ్డోళ్ళు అంటే నేను వెంటనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి కవర్లో పెట్టి నువ్వు పోయి ఆ పిల్లోని పేరు మీద దాన్ని ఎఫ్డి చేయించు. ఎఫ్డి చేయించి ఆమెను గార్డెన్ పెట్టు. గార్డెన్గా పాపం పెట్టు. వాళ్ళ అమ్మ వాళ్ళ మామ
దీంట్లో పెట్టే ఇంట్లో పెట్టేది
చిన్న పిల్లోడు కాబట్టి గార్డెన్గా వాళ్ళు పెట్టి ప్లాస్టిక్ కవర్లు ఇచ్చేది.
కవర్ పట్టలేదు.
కవర్ పట్టలేదు అట్లా ఇచ్చేసి ఎందుకు మాట్లాడతావు? నేనేందో మంచి ఇప్పుడు ఆ బాబుని ఎట్లా చూసుకోవాలనుకున్నావు? నువ్వమ్మా?
వాళ్ళే సార్ నాకు అన్ని అన్ని ఇంకా వాళ్ళకు ఒక కొడుకే ఉన్నాడు. ఇంకా కూతురైనా కొడుకైనా అన్ని నేనే సార్.
గుడ్, మంచి ఆలోచన.
ఉద్యోగం ఏమో
జాబ్.
అదే సార్, చదువుకున్న ఇంటర్ వరకు నాకు ఏదన్నా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే అట్లే వాళ్ళని కూడా ఇంకా ఏం అనుకోలేదు.
ఎందుకు అడిగినానంటే నీకు వాళ్ళ దగ్గర ఏమన్నా అప్పు ఉండవా? ఉంటే కూడా పెట్టుకునేది వద్దు అని.
ఆహా, ఇంకా ఏం లేదు సార్, వాళ్ళకి అప్పేం లేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
తీసుకోవాలి.
అప్పు లేదు గిప్పు లేదు లేనా, సపోర్ట్ చేసినాడు కాబట్టి వీళ్ళ మీద కుట్రతో చేసినాడు.
అంతే సార్.
అది తప్ప ఏ కుట్ర లేదు.
అది పక్క వాస్తవం. అచోతి సార్, ఎక్కువ ఎక్కువ అచోతి అచోతి.
నీ బావమరిదే కదా? ఎట్లా చేద్దాం? వాళ్ళకు ఒక ఐదు లక్షలు డబ్బులు ఇద్దాం. వాళ్ళకి ఎఫ్డి ఇప్పించి ఆ పాప పేరు మీద, ఆ పిల్లోని పేరు మీద గార్డెన్ ఆ పాపను పెట్టించి ఇచ్చింది.
సుబ్బారెడ్డి అని మాటలు కూడా ఉన్నాయి సార్. ఐదు మందినైనా నరుకుతాం అన్నాడు కూడా కన్నాడు ఆయన.
నరికిన వాళ్ళే.
ఆయన అదే విశ్వనాథం, అదే విశ్వనాథ్ అన్న ఏమన్నాడు?
నేను చెప్పేది నిన్నెవడు తప్పుడు అనే కాలేడా? నేను అనే మాటలు నీకు అర్థం కాలే.
పాత్ర కూడా
నిన్నేం తప్పుడు అని అనడంలే. జరిగిపోయింది, అయిపోయింది. లేనివన్నీ మనం వాస్తవాలు ఉంటే కొట్లాడదాం. ఆహా, వాస్తవాలు ఉంటే మనం ఫైట్ చేద్దాం.
కొట్టింది కాబట్టి
మెట్టుతో కొట్టింది సార్. ఆ అవమానం తట్టుకోలేకనే మా ఇల్లుడు చనిపోయినాడు. ఆ బిడ్డను మేము ఏం చేయాలి? వాళ్ళకి న్యాయం చేయాలి సార్. ఈ ఊరు ఏమైనా కొట్టింది.
స్టేషన్ కాడ
ఆడ కొట్టాల్సిన పని
స్టేషన్ కాడ అంతమంది దానికే
కొట్టాల్సిన పని ఏమి?
స్టేషన్లో.
మాడుగులపల్లి నాయకుడు.
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి భార్య రఘు, సాక్షి విలేకరు ఉన్నాడు కదా, సాక్షి విలేకరు రఘు వాళ్ళ వదిన.
తల్లపల్లి నుంచి తల్లపల్లి నుంచి వచ్చి
వచ్చి కొట్టిండే.
ఆ పైసనానికి కూడా పని చేసుకున్నాడు.
ఏమంటుంది ఆయమ్మ, మేము ఉండాం సార్ అనే, నువ్వు సపోర్ట్ చేసేది కాక నీకు అంత బలం ఇచ్చినారేమ్రా నీకు, దొబ్బుతానం మేము దొబ్బుతానే కూడా ఆమె అంత సపోర్ట్ తీసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మేము ఏమి పట్టించుకోకుండా పట్టించుకోకుండా నెల కానీ రెండు నెలలు కానీ మళ్ళీ వాళ్ళే వస్తారు.
అవమానం తట్టుకోలేక కొట్టడం
ఇంకా దావాలని మూసేస్తారు మా భూముల్లో.
అన్ని సార్ చూసుకుంటాడు. చెప్పండి, అది కూడా ఏమన్నా ఉంటే.
మేము మాకు దివాళ దివాళ మేపుండాలి, దివాళ పెట్టుకొని దివాళ మేపుకొని బతుకుంటాం.
మా ఇల్లుని చంపినారు. వాళ్ళందరూ.
ఏం చదివినావు నువ్వు? పదో తరగతి ఇంటర్ అయిపోయా? ఇప్పుడు ఇది గంగాధర్. ఈ బాబా వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటారా ముందు? ఇప్పుడు కాదు, దిగినప్పుడు కాదు, ఇంతకుముందు ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
ఏం లేవు సార్, ఏం లేవు.
మరి ఎందుకు జరుగుతుంది ప్రచారం? ఏం అప్పు చేసినారు మీరు?
అప్పు అయితే ఏం లేదు సార్.
అప్పుకు దానికి సంబంధం లేదు సార్.
సంబంధం లేదు. కొంచెంసేపు మాట్లాడి ఏ మంచి చేసేవాడిని, చెడ్డ చేసేవాడిని, నిజాయితీ చెప్పు. ఏదైనా ఉంటే కూడా నిజాయితీ. ఎప్పుడు చేసుకోవాలి మరి ఎందుకు వచ్చింది కేసు? మీకు వచ్చిందా? మీకు ఏమన్నా తెలుసా?
ఏంటంటే ఊహాగానాలు అయితే అందరికీ తెలుసు.
అయితే అందరికీ ఎవరు తెలుస్తుంటే
ఆయన ఒక వ్యాపారం ఏందని
ఆయన ఎవరు మాట్లాడారు?
ఈడ మాత్రం తీసుకోండి.
అనుకుంటున్నాను అంతే వాస్తవం.